Hello sisters, welcome to Sai B Ed Learning Hub channel. ఈరోజు మనం శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో డిస్టెన్స్ B.Ed course గురించి two thousand twenty five A to Z admissions గురించి తెలుసుకుందాం. అయితే చాలా మంది బిఎడ్ కోర్స్ చేయాలనుకుంటారు, కాకపోతే కానీ పరిస్థితుల కారణంగా వాళ్ళు బిఎడ్ కంప్లీట్ చేయలేకపోయి ఉండొచ్చు. అయితే ఇలాంటి వాళ్ళకు ఒక గొప్ప సువర్ణ అవకాశం ఈరోజు మనకు శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో బిఎడ్ డిస్టెన్స్ మోడ్ లో కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న సిస్టర్స్ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మనం ఈరోజు మనం శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో తిరుపతిలో డిస్టెన్స్ బిఎడ్ అడ్మిషన్స్ ప్రాసెస్ ని ఏ టు జెడ్ వరకు తెలుసుకుందాం. అయితే చాలా మంది ఈ డిస్టెన్స్ బిఎడ్ కంప్లీట్ చేయడానికి తిరుపతి చాలా లాంగ్ అవుతుంది అనుకుంటారు. సో don't worry sisters, మనకు తిరుపతిలో ఉన్న శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వాళ్ళు కొన్ని స్టడీ సెంటర్స్ ను జిల్లాల వారీగా అరేంజ్ చేశారు. ఆ స్టడీ సెంటర్స్ లో మీరు అడ్మిషన్ ని అలాగే మీ టోటల్ బిఎడ్ కోర్స్ మొత్తం అక్కడే కంప్లీట్ చేసుకోవచ్చు. సో don't worry, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు టోటల్ గా అడ్మిషన్ ప్రాసెస్ అర్థమవుతుంది సిస్టర్స్. ఇక మనం కోర్స్ గురించి తెలుసుకుందాం సిస్టర్స్. ఫస్ట్ మనం కోర్స్ గురించి చూసినట్లయితే కోర్స్ అనేది బిఎడ్ డిస్టెన్స్ మోడ్ లో ఉంటుంది. డ్యూరేషన్ టూ ఇయర్స్ ఉంటుంది. టోటల్ మనకు సీట్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి. ఓన్లీ ఫర్ ఉమెన్స్, ఉమెన్స్ కు మాత్రమే ఉంటుంది. ఇక మనం ఎలిజిబిలిటీ చూద్దాం సిస్టర్స్. ఎలిజిబిలిటీ వచ్చేసి మహిళా టీచర్లు మాత్రమే. ఇక్కడ ఈ బిఎడ్ డిస్టెన్స్ మోడ్ లో ఉన్న ఈ బిఎడ్ అన్నది శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నది మహిళా టీచర్లకు మాత్రమే. అలాగే మనకు డిగ్రీ మార్క్స్ మెమోస్ లో, డిగ్రీ సర్టిఫికేట్స్ లో కనీసం జనరల్ వాళ్లకు ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు ఉండాలి. అలాగే బీసీ ఎస్టీ వాళ్లకు ఫార్టీ పర్సెంట్ మార్కులతో డిగ్రీ ఉండాలి. ఇది మనకు అడ్మిషన్ లో వాళ్ళు మెన్షన్ చేశారు. అయితే ఇక సెలక్షన్ ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. సెలక్షన్ ప్రాసెస్ చూసినట్లయితే అడ్మిషన్ ప్రాసెస్ లో సర్వీస్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ సర్వీస్ సర్టిఫికేట్ ఏంటంటే మీరు ఎక్కడైనా కానీ స్కూల్స్ లో వర్క్ చేసిన సర్వీస్ సర్టిఫికేట్ అవసరం, ఎందుకంటే మహిళా టీచర్లకు మాత్రమే నోటిఫికేషన్ లో ఉంది కాబట్టి. అలాగే మనకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా రిజర్వేషన్ కూడా వర్తిస్తుంది కాబట్టి రిజర్వేషన్ పాలసీ కూడా ఈ అడ్మిషన్స్ లో వర్తిస్తుంది. ఇక కోర్స్ స్ట్రక్చర్ చూసినట్లయితే కోర్స్ టూ ఇయర్స్ ఉంటుంది, ఫోర్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉంటాయి. మోడ్ వచ్చేసి డిస్టెన్స్ ఎడ్యుకేషన్. టోటల్ మార్క్స్ మనకు ట్వెల్వ్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. First year twenty five thousand, second year twenty five thousand amount pay చేయాల్సి ఉంటుంది. ఇక ఎవాల్యుయేషన్ చూసినట్లయితే ఇంటర్నల్ అసెస్మెంట్ కి ఫార్టీ పర్సెంట్, యూనివర్సిటీ ఎగ్జామ్స్ కి సిక్స్టీ పర్సెంట్ ఉంది సిస్టర్స్. ఇక పాస్ పర్సెంటేజ్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అవసరము. ఇక మనం అప్లికేషన్ ప్రాసెస్ చూద్దాం సిస్టర్స్. ముందుగా మనం అప్లికేషన్ తీసుకోవాలి. అప్లికేషన్ కోసం మనం ఆన్లైన్ లో వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ తీసుకోవచ్చు, లేదా డిస్టెన్స్ స్టడీ సెంటర్స్ లో కూడా మీకు అప్లికేషన్ అవైలబుల్ గా ఉంటుంది. ముందుగా మీరు డిమాండ్ డ్రాఫ్ట్ చెల్లించాలి, డీడీ చెల్లించాలి. అప్లికేషన్ ఫిల్ చేసి అవసరమైన సర్టిఫికేట్స్ ని, జిరాక్సెస్ ని అటాచ్ చేయాలి.
స్పీడ్ పోస్ట్ ద్వారా లేకపోతే డైరెక్ట్గా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వెరిఫికేషన్ అనేది మీకు స్టడీ సెంటర్స్లో ఉంటుంది. స్టడీ సెంటర్స్ అనేవి మీకు అలాట్ అవుతాయి. ఇక ఈ అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ కోసం మనకు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏ సర్టిఫికేట్స్ అవసరమో చూద్దాం. ముందుగా మనకు ఎస్ఎస్సి సర్టిఫికేట్ అవసరం, అలాగే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, అలాగే degree certificate, residency certificate, caste certificate, service certificate, N O C non objection certificate, service registration. ఈ సర్వీస్ రిజిస్ట్రేషన్ అనేది ఏంటంటే మీరు ఎక్కడైనా కానీ గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్లో కానీ అలాగే ఎయిడెడ్ స్కూల్స్లో కానీ ఏదైనా ప్రైవేట్ స్కూల్లో టీచ్ చేస్తున్న సర్వీస్ రిజిస్టర్ అనేది కూడా ఇంపార్టెంట్. అలాగే మీ two photos and I D proofs అనేవి చాలా ఇంపార్టెంట్. ఇక మనం ఇంపార్టెంట్ రూల్స్ గురించి తెలుసుకుందాము. ఇంపార్టెంట్ రూల్స్ చూసినట్లయితే మనం కాలేజ్ అనేది డిస్టెన్స్ మోడ్లో కాబట్టి మీరు మీకు అలాట్ చేసిన స్టడీ సెంటర్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. పోతే అటెండెన్స్ అవసరం లేకపోయినా ప్రాక్టికల్స్కి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళాల్సిందే. ఇక స్టడీ సెంటర్స్లో మీరు మీ ఫీని పే చేయాల్సి ఉంటుంది. అయితే ఒక్కసారి once you paid your fee, no refund. Refund అనేది మీ పే మీ ఫీజు అనేది తిరిగి మీకు లభించదు సిస్టర్స్. కాబట్టి ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించండి. అండ్ కోర్స్ డ్యూరేషన్ వచ్చేసి టూ ఇయర్స్ ఉంటుంది. ఈ ఇంపార్టెంట్ రూల్స్ అన్నింటినీ అందరూ ఒకసారి గుర్తుంచుకోండి సిస్టర్స్. ఇక నోటిఫికేషన్ రిలీజ్ వచ్చేసి మనకు రీసెంట్గా జరిగింది. And last date of the application వచ్చేసి thirteenth September two thousand twenty five. మనకు వెరిఫికేషన్ అండ్ ఇంటర్వ్యూ ఉంటుంది. తర్వాత సెలక్షన్ లిస్ట్ అనేది ఉంటుంది. తర్వాత మనకు ఇమీడియట్ అప్లికేషన్స్ అడ్మిషన్స్ అనేవి థర్టీన్త్ అక్టోబర్లో ఉంటాయి ఫ్యూచర్ ఉమెన్ టీచర్స్. అలాగే మనకు ఫీ పేమెంట్ అన్నది కంప్లీట్ అయిపోయాక క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి మనం శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం డిస్టెన్స్ బీఎడ్ వర్కింగ్ ఉమెన్ టీచర్స్కు కెరియర్ బూస్ట్. ఇక ఇలా శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం డిస్టెన్స్ బీఎడ్ అడ్మిషన్స్ ప్రాసెస్ని పూర్తిగా తెలుసుకున్నాము. వర్కింగ్ ఉమెన్స్ టీచర్స్కి ఇది కెరియర్ గ్రోత్కి పెద్ద అవకాశం. ఇక సహోదరి మనులారా, మీకు కావాల్సిన ఓపెన్ బీఎడ్ అప్డేట్స్ మరిన్ని టీచింగ్ మోటివేషనల్ వీడియోల కోసం మన సాయి బిఎల్ లెర్నింగ్ హబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన సాయి బిఎల్ లెర్నింగ్ హబ్ ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి, సపోర్ట్ చేయండి. ఇకపోతే మనకు అడిషనల్ మెథడాలజీస్ గురించి అలాగే ఆన్లైన్ అప్లికేషన్ ఎలా చేసుకోవాలన్న వాటి గురించి ముందు ముందు వీడియోస్లో మీకు అప్లోడ్ చేసి క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తాము. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా సోదరి మనులారా, మీరు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you my dear courageous and confident sisters. All the best working women teachers.